ఇప్పుడైతే అందరు టాటా ఏస్ అయితే ఎక్కుతున్నాం.
దానికి థమ్స్అప్ పోతలే. అనే నువ్వు కొనిస్తావా గిలాసులు? నువ్వు ఉన్నావు కదా, మూడు నాలుగు థమ్స్అప్లు తాగుతురు రాంగ రాంగ. ఏమైంది నీకేమైంది? నువ్వు థమ్స్అప్ కొనేనువా, గిలాసులు కొనేనువా?
హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మీరు అనుకోవచ్చు టూ త్రీ మంత్స్ నుంచి భయ్యా వీడియోస్ వస్తలేవు, ఏంటిది సంగతి ఎలా అని చెప్పి అనుకోవచ్చు. చిన్న చిన్న ప్రాబ్లంల వల్ల నేను అసలు ఇక్కడ లేను. అయితే వర్క్ కోసం అయితే నేను మస్కట్ అయితే వెళ్ళి రావడం జరిగింది రిటర్న్. అందుకే ఈ మధ్యలో వీడియోలు అయితే మీకు అన్ని ఇవ్వాలి అంటే అన్ని ఇవ్వలేకపోయినా, తీయడానికి కానీ లేకపోతే పెట్టడానికి కానీ కొంచెం ఛాన్స్ లేకుండా పోయింది పని వల్ల నాకు. ఇక ఇప్పుడు టూ మంత్స్ తర్వాత మళ్ళీ నేను రిటర్న్ రిటర్న్ అయితే ఇండియాకి వచ్చేసిన. ఇప్పటి నుంచి కంటిన్యూ ఉంటాయి ఆ వీడియోస్ కూడా. నేను ఎందుకు వెళ్ళినా, ఏ పని మీద వెళ్ళినా, ఎందుకు రిటర్న్ రావాల్సి వచ్చింది అవన్నీ పెట్టేస్తా. కాకపోతే ఈ వీడియో ఏంటిదని చెప్పానంటే, మేము ఆల్రెడీ తమ్నెల్ చూసుంటారు, కానీ ఈ సోది అని చెప్పి ఎందుకు చెప్తుండ్రు అని చెప్పి మీకు అనుమానం రావచ్చు. కాకపోతే ఎన్ని రోజులు వీడియోలు పెట్టలే కాబట్టి స్టార్టింగ్ మీకు ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ మాటలు అయితే చెప్తున్నా. ఇప్పుడైతే వెళ్ళేది మేము వేములవాడకి ఫ్యామిలీ తోటి. సంతు వల్ల పాప పుట్టింటికలు ఉన్నాయి, చాలా రోజులు అవుతుంది తీయక, లేట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం మనీ సెట్ అయినాయి కాబట్టి చూపించుకొని అయితే ఈరోజు అయితే వెళ్తున్నాం. మీరు చూస్తున్నారు కదా, ఈరోజు అయితే వెళ్తున్నాం. ఈరోజు వెళ్ళి నిద్ర తీసి రేపైతే ముక్కులు పెడతాం. అంటే ఈ వీడియోలో మొత్తం వచ్చేస్తాయి, మీరు చూస్తే ఏర్పడుతుంది మీకే. ఓకే, do watch, skip చేయకండి. ఎంటర్టైన్మెంట్ అని చెప్పని అనలేం కానీ ఫ్యామిలీ వీడియో కాబట్టి షూన్ అయితే వీడియోస్, ఓకేనా? ఇప్పుడైతే మన వాళ్ళందరూ రెడీ అయితే ఇక్కడ కూర్చున్నారు. అప్పటి నుంచి చూస్తున్నా మా అమ్మ ఎందుకు డల్గా కూర్చుంది, ఎందుకు అర్థమవుతలేదు. నవ్వమ్మ.
చాలా
ఇక్కడ కూర్చున్నది ఎవరో తెలుసా? సానియా వాళ్ళ అమ్మ. అత్తమ్మ అందరికి హాయ్ చెప్పు. ఫస్ట్ టైం కదా అత్తమ్మని అయితే పరిచయం చేయడం, కొంచెం సిగ్గుపడుతున్నట్టుంది. Hi mummy, hi mummy.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఈవిడైతే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈవిడే మా దేవుని పెద్దమ్మ.
ఎమ్మలు పడిపోయేస్తున్నాం మేము అందరం
పోయి అత్తలేం పోతున్నాం మనం, పోయి అత్తలేం పోతున్నాం మనం.
పోతున్నాం.
అయిందా? బాగైందా?
అలాగే సామాన్ అయితే మొత్తం రెడీ చేసి ఇప్పుడైతే పైన అయితే ఎక్కిచ్చేస్తున్నాం. ఆ పైన సామాన్ మొత్తం చదివి కట్టేస్తున్నాడు కదా వాడే రంజిత్, ఆ టాక్సీ అయితే వాళ్ళది అన్నట్టు. అలాగే మేము ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళ టాక్సీ అయితే తీసుకెళ్తూ ఉంటాం. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ తల్లికి మనం అయితే ఇప్పుడు పుట్టెంటికలు తీయబోయేది.
చిన్నారి తల్లి, చిన్నారి తల్లి.
నన్ను ఈత భయపడుతుంది,
ఏంటి నేను భయపడుతున్నానా? మీ బాధగా యాక్టింగ్ చేస్తా అంతేగాని నాకు భయం అంటే ఏంటో తెలియదు.
భయపడుతుంది భయ అదే అదే భయపడుతుంది. ఈ ఓఆర్ఎస్ ఎవరికో తెలుసా? అయితే ఇది గీత కోసం అన్నట్టు. ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు కొంచెం అలసిపోతూ ఉంటుంది తొందరగానే, అందుకోసం మళ్ళీ పైకి వచ్చి గీత కోసం అయితే ఈ ఓఆర్ఎస్ అయితే తీసుకున్నాను.
తీసుకో,
అన్న ఇప్పుడు కాదు.
తాగాలి ఇప్పుడు.
ఇప్పుడు దా కొద్ది అయినాక, ఇప్పుడు దా కొద్ది అయినాక.
ఓకే, అందరం అయితే బండి ఎక్కి అయితే కూర్చున్నాం. తమ్ముడు స్టార్ట్ చేసిండు. ఇప్పుడైతే అందరం బయలుదేరుతున్నాం.
అన్నీ అన్నీ
పాపం ఇప్పుడు గుండు చేస్తారని చెప్పి ఎలక ఎంత మంచిగా డాన్స్ చేస్తుందో చూడండి ఒకసారి. ఇప్పుడైతే ఎండ చాలా కొడుతుంది, మరీ అంటే మరీ ఘోరంగా. అందుకే టాక్సీ ఖరాబ్ అయిందని చెప్పేసి ఇక్కడ సైడ్కి అయితే ఆపుకొని కూర్చున్నాం. హాయ్
చెప్పు హాయ్ అని చెప్పు.
దుర్గా, హాయ్ అబ్బు.
అదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
కాసేపటి తర్వాత అయితే బండి కూల్ అయిందని చెప్పేసి బయలుదేరినాం. మధ్యలో పాటలు పెడుతుంటే ఇద్దరైతే ఆద్యను దుర్గేసి భలే డ్యాన్స్ చేస్తున్నారు. వాతావరణం అయితే చాలా వేడిగా ఉందని పక్కకైతే ఆపుకొని బండి ఒక చల్లని కూల్ డ్రింక్ కొనుక్కొని మనిషికి ఇంత తాగుతున్నాం.
అది కాదు నీకు దుర్గా మీ కోడలు తెచ్చింది అదా.
కాదు తాగినావు తాసు గిలాసు దాచి పెట్టుకో. ఆడ వాళ్ళు కొనరు. ఇప్పుడు ఆడ కొంటే ఆడ వారెత్తురు. పొద్దున్న దాకా కొనమంటే కొనినప్పుడు గిలాసులు దాచి పెట్టుకుంటారా ఎవరు?
ముందు చెప్పొద్దు అత్తమ్మ.
గిలాసులు దాచి పెట్టుకోరా థమ్స్అప్ గిలాసులు.
అత్తమ్మ పాడి పాడే అత్తమ్మ.
అనే నువ్వు కొనిస్తావా గిలాసులు?
నువ్వు ఉన్నావు కదా, మాకు ఎందుకు బాధ?
మూడు నాలుగు థమ్స్అప్లు తాగుతురు రాంగ రాంగ. ఏమైంది నీకేమైంది? నువ్వు థమ్స్అప్ కొనేనువా గిలాసులు కొనేనువా? గిలాసులు గిలాసులు తాగుతుంది. ఇదే మాట ఎడబడతాడు వస్తుంది.
ఉన్నాయి మనం పోతున్నాయి.
నాలుగు తాగుతారట నీళ్ళు.
ఏం లే ఏం లే ఏం లే జస్ట్ ఇప్పుడైతే మనం వేములవాడ ఎంట్రన్స్కి అయితే చేరుకున్నాం. అలాగే లోపలికైతే వచ్చేసినాం అన్నట్టు. ఇక్కడ చూడొచ్చు మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అక్కడ టాక్సీ దిగి అయితే ఇక్కడికి వచ్చేసి మనం ఒక ప్లేస్ అయితే లెంకొని చేపలన్నీ కింద వసేసి కబ్జా అయితే వేసేసినాం అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు అయితే మన ప్లేస్ అన్నట్టు. ఎట్లాగో మనకైతే ఈ ప్లేస్ అయితే చాలా కష్టం మీద దొరికింది. ఎందుకంటే అంతా ఫుల్ ఉండే మేము వచ్చినప్పుడు. ఇక వాళ్ళు వెళ్ళిపోయేదాకా చూసి ఇదంతా చుట్టుపక్కల మనకి ఎంత అవసరం ఉందో అంత మందం చేపలు అయితే వరిసేసి మన ప్లేస్ అయితే వేసేసుకున్నాం. ఇది
మామయ్య చేసిండు చూడు. ఏమమ్మ పల్టి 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 పల్టి
అదే పల్టీలు కొడతావా కోతి పిల్ల?
పాప పోవచ్చు వచ్చిందంట.
అదే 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 బౌ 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 దా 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 పో అమ్మ పో అమ్మ పో. అద్దు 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 అమ్మ పో అమ్మ పో పో. కొరుకుతాయి కొరుకుతాయి పో.
కాలు దగ్గర పెట్టుకో, కాలు దగ్గర.
అద్యా కాదు, ఏం పని ఇది? అడిగేనో ఈ థమ్స్అప్ తెచ్చినావు, అలా లేదు పలుపు తెచ్చినావు కథం.
నాకు కొంచెం ఇయ్యవా?
ఆహా
కొంచెం ఈ క్యాప్లో పోతావా?
ఇయ్య నాకు ఇయ్య ఇయ్య
క్యాప్లో పోతావా? బా కాలు కాలు కొంచెం పోయావా?
అయ్యా
కొంచెం
వాడికి పోదామంటే అయితే ఇక్కడ గద్దు ఉంది. ఆడ అందరు ఇంకా కాలేజీకి రావు, అందరు పోతున్నారు.
అద్దు అదే బాధ కాదు.
చాలు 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 చాలు
ఆపచ్చిన పిల్ల.
చాలు.
చాలు చాలు చాలు.
సరే
అదేమో థమ్స్అప్ తాగుతుంది, ఇదేమో ఇదేమో తింటుంది.
కమ్ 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 అను.
అట్లా కాదు, ఇగో కమ్ ఇట్లాను ఇట్లా ఇట్లా ఇగో దా దా dog come.
అయ్యో డాగ్ డాగ్ ఏ dog Come small నా కాదు స్మాల్.
నాకు అది తలకాయ నొస్తుంది అంటుంది. నాకు అత్తలేదు ఆగుర్రి
అప్పటి నుంచి మంచిగా అన్నది, నువ్వు వీడియో తీయలే.
అంటుంది. నాకు తలకాయ నొస్తుంది, నన్ను ఒర్రియకుర్రి, నాకు తలకాయ ఖరాబ్ అయింది.
అగో
సరే ఆద్య ఇగో
ఇగో గీ నానితోటి హిందీ మాట్లాడు. హాయ్ హాయ్ అను, హాయ్.
అమ్మ వచ్చే కథం. ఎత్తుకో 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 ఎత్తుకపో అటు.
ఎత్తు అత్త మమ్మల్ని ఎత్తు మామా
అద్దుదా ఆద్యా
ఏ
అటు పోతే మళ్ళీ కిందికి వస్తుంది, ఏడుతుంది ఇక
కమ్మ ఉంటాయి.
రాదు. అటు పోయినాక ఇక్కడ వస్తుందా?
డాగేదాన్ని డాగేదాన్ని
అదే డాగ్ ఏది?
డాగేది
ఓ
అగో
ఏ
దాని కింద ఉంది.
దాని కింద ఉంది. దాని దాని కింద ఉన్నది, దాని కింద ఉంది.
డగ్గు డగ్గు కాదు డగ్గు
అగ్గో అగ్గో దాని కింద ఉంది.
అగ్గు కాదు డాగు.
అబ్బా
చూసినావా, నేను ఇంగ్లీష్ నేర్పుతున్నాను, నువ్వు హిందీ నేర్పాలి ఆద్య.
నాకు అత్తనే ఎడతా. ఇప్పుడైతే ఆద్యం అలసిపోయి ఇక బాగా ఏడుస్తుంది నిద్రపోవడానికి అయితే. ఇక్కడ బాగా డిస్టర్బెన్స్ ఉన్నది కాబట్టి పడుకుంటలేదు.
ఓల దగ్గరికి పోదాం
ఇక వాళ్ళ అమ్మ అయితే కథలు చెప్తుంది అన్నట్టు, కథలు చెప్పి పడుకోబెడతా అని చెప్పి ట్రై చేస్తుంది.
ఇక్కడ లేవు బుయ్
ఇక ఇక్కడైతే మా వాళ్ళందరూ ఇప్పుడు లేరు. ఇక్కడ ఇది ఈ ప్లేస్ ఈ ప్లేస్ ఉన్ను ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ మొత్తం ఇక్కడ మన వాళ్ళదే. ఆద్యమ్మ పడుకుంటలేదు, తిరుగుతా తిరుగుతా అని చెప్పానని అప్పటి నుంచి చూడు చూడు ఆద్య గిల గిల చూడు ఇలా చూడు అదే చూడు ఇగో ఇలా ఆ నానమ్మ పోయింది కానీ ఇక నువ్వు అటు పో, నువ్వు అటు పో. ఇక ఈ అమ్మ వాళ్ళు అయితే అందరూ బద్ది పోచమ్మ దగ్గరికి అయితే పోయిర్రు ఇప్పుడే. ఇక మేమైతే వాళ్ళతోటి వెళ్ళలే. ఈ సామాన్కి అయితే మొత్తం కాలు కూర్చున్నాం ఇక్కడ. ఇక అంత సామాన్ అంతా ఎవరు ఎత్తుకోపోకుండా కోతులకి ఇట్లా అవన్నీ కావాలి కాయాలి ఇప్పుడు.
A few moments later.
అమ్మ వాళ్ళైతే బద్దిపోచమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది, అంటే రాత్రి అయిపోయింది. ఎందుకంటే మేము సాయంత్రం వచ్చినాం కాబట్టి టైం చాలా గడిచిపోయింది అన్నట్టు. ఇక ఎక్కడో అక్కడ పడిపోయారు, పడుకుంటారు. చాలామందికి అంటే సగం మందికి నిద్ర వస్తుంది, సగం మందికి నిద్ర వస్తలేదు. మేము కూడా ఇక పడుకుంటా అని చెప్పి చూస్తున్నాం. అందరూ అయితే చుట్టుపక్కల పడుకున్నారు, వాళ్ళకి డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.